వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి మరోసారి ఊహించని పరిణామం ఎదురైంది. జైలు నుంచి బయటకు వచ్చిన ఆయన ఆరోగ్యం మెరుగుపడలేదని తెలుస్తోంది. ప్రస్తుతం ఇవాళ ఉదయం మరోసారి వల్లభనేని వంశీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. శ్వాస తీసుకోవడానికి కూడా వల్లభనేని వంశీ చాలా ఇబ్బంది పడుతున్నట్లుగా చెప్తున్నారు. దీంతో వెంటనే విజయవాడలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి ఆయన తరలించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం అయితే ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స అందిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. అలాగే దాదాపు 137 రోజుల పాటు వల్లభనేని వంశీ జైలు జీవితం అనుభవించిన సంగతి అందరికీ తెలిసిందే. రకరకాల కేసుల నేపథ్యంలో ఆయన జైలు పాలయ్యారు. అయితే తాజాగా కొన్ని కేసుల్లో కూడా బెయిల్ సంపాదించిన వల్లభనేని వంశీ ఇంటికి వచ్చారు. ఇక ఇప్పుడు కూడా ఇంటి దగ్గర కూడా వల్లభనేని వంశీ ఆరోగ్యం ఆయనకి ఏమాత్రం సహకరించట్లేదు. తాజాగా ఆయన ఆసుపత్రి పాలు కావడంతో వైసీపీ శిబిరం దగ్గర కలవరం ఏర్పడింది. ప్రస్తుతం విజువల్స్లో చూస్తూ ఉన్నాం మనము. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ కిరణ్ అందుబాటులో ఉన్నారు. కిరణ్, ప్రస్తుతం చూస్తూ ఉన్నాము, జైలు నుంచి వచ్చినప్పుడు వల్లభనేని వంశీ ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు? ఆయన ఇంతకు ముందే మనకి జగన్ని కూడా కలిశారు. సో ఏంటి అసలు ఆయన ఆరోగ్యానికి ఏమైంది?
మౌనిష, ఈరోజు ఉదయం వల్లభనేని వంశీ ఆరోగ్యం బాగాలేక అస్వస్థతకు గురి కావడంతో ఆయన్ను విజయవాడలో ఉండే ఒక ప్రైవేట్ వైద్యశాలలో చేర్చారు. ఆయన శ్వాసకోశ వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. గతంలో జైలు జీవితం గడిపినప్పుడు దాదాపు 137 రోజులు అతను జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన అనారోగ్యానికి గురి కావడంతో ఆయన మధ్యంతర బెయిల్ తీసుకొని బయటకు వచ్చి చికిత్స చేసుకొని మళ్ళీ జైలుకి వెళ్ళారు. ఈ మధ్య గత వారం రోజుల క్రితం ఆయనకు అన్ని కేసుల్లో బెయిల్ రావడంతో ఆయన గన్నవరంలో తన ఇంట్లో ఉంటున్నారు. అయితే ఈ రోజు ఉదయం ఆయన శ్వాసకోశ వ్యాధితో అస్వస్థకు గురి కావడంతో ఆయన హాస్పిటల్ చేర్పించారు. మోనిషా.
Right, thanks for the updates Kiran. Right, చూస్తూ ఉన్నాము, ఆయనతో పాటు కుటుంబ సభ్యులు కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళారు. ఆయనకి సడన్గా శ్వాస తీసుకోవడంలో చాలా ఇబ్బందులు ఎదురైనాయి అని చెప్తున్నారు. సో ఎందుకు ఇలా జరిగింది, ఏమైంది అనేది డాక్టర్స్ ఇంకా ఒక లేఖ విడుదల చేయాల్సింది. ప్రస్తుతం అయితే ఆయన కుటుంబ సభ్యులతో పాటు అలాగే చాలామంది కార్యకర్తలు కూడా విజయవాడ ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆయనతో పాటు ఉన్నారు. జైలు నుంచి వచ్చిన తర్వాత తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. సెట్ అయింది, బాగుంది అనుకునే టైంకి మళ్ళీ ఆయనకి శ్వాసకోశ సమస్య వచ్చింది. సో ఏం జరిగిందనేది వైద్యులు చెప్పేదాకా మనకి తెలియలేదు. ప్రస్తుతం అయితే చూస్తున్నాము, వల్లభనేని వంశీ విజయవాడలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఆయనకి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదురవుతున్నట్లుగా తెలుస్తోంది.